ఓ మా మజా తావే.
ఏ అవ్వ, గడ్డి కోస్తుంది ఆరా, నాకైతే ఇస్తారా?
ఏ రెండే బత్తాలే.
ఏ బాగా అడ్డవులు పని పడాంది, గడ్డి కోయాలా, లాగల కోయాలా, ఆవుల కోయాలా, నాకెక్కడ తీస్తారా? ఎండ బాగా కొడుతుంది. బాగా ఇబ్బంది.
రవి, ఇక రెండు అనుకున్నాం కానీ ఒకటి చాలు ఇక, మైమాకు పని ఉందట బాగా. పెద్దది పట్టుకొని కోడి ఫ్రై చేయించుకుని రా. జుట్టు కోడి. సరే కోడి. సరే సరే. ఏమైంది నారాయణ గారే, పని ఉందంటే కానీ?
నడువు చెప్పరా పోయి, కోడి ఉడుకుతుందా? కోడి ఉడుకుతుందా? ఏ కథ ఎలా?
నేను నీళ్ళ వాటి పట్టుకొస్తా.
చెప్పరా మరే. నువ్వు అచారుగా మడియాలనా?
ఇగో ఈ మాడి ఆ మాడి రెండు మాలు మనే, ఆ మధ్యలో మాడి వేరే లేదు మరి.
ఏ కథ చేస్తాబో, కథ చేస్తాబో, కథ చేస్తాబో, కథ చేస్తాబో.
దాని కోడి అయిపోయినట్టు ఉంది కానీ మా మామ తల్లినట్టున్నాడు కానీ మా వేరు ఎండ కనబడతలేడు. అయ్యో అండ కనబడతాను ఎవరు? ఓ అక్కడ మనది కాదే మరి గిదే గిదే.
ఖతం.
5 నిమిషాలు నీళ్ళ కట్టే వరకు నీళ్ళ కలిపి మందంతా, నీళ్ళ కట్టే వరకు నీళ్ళ కలిపి మందంతా. ఇప్పుడు బత్తాలు దొరుకుతలేపా, ఏం దొరుకుతలేపా, ఈ మడికి ఎవరు చల్లాలి ఇప్పుడు?
ఇది కాదారా?
ఇదే అని చెప్పినా నీకు 5 నిమిషాలలో కదా నాశనం చేసి నీళ్ళ ఓతి, నాశనం చేసి నీళ్ళ ఓతి మందంతా ముంచితివి.
మరి నాకేమెరకరా, నువ్వు చెప్పవారా ముందుగాల మరే, వారా ముందుగాల మరే.
ఇప్పుడు యూరియా
తిన్నావు, సల్లు అయిపోయింది కాదురా.
తూ ఎదవ. మళ్ళీ ఇలా పిలిచావంటే ఇదిచి కొడతా.
నేను ఇప్పుడు యూరియా దొరుకుతలేదని ఎవరి కాడ పట్టుకోవాలి? బత్తాల గురించి ఏడ తిరగాలి? ఈ బత్త ఉన్న బత్త అంతా నాశనం చేస్తివి. 5 నిమిషాలు నీళ్ళు తాగుతా అంటే నాశనం చేస్తివి. కట్టం ఓడిచే.
పొలం నీదే అనుకున్నా, మడని మడి అనుకుంటే చల్లుకుంటూ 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 పోయినా. నేనేం చేయాలరా అయ్యా మరి? మరి నువ్వు ఉండద్దా ఇక్కడ? దయరా ఇంత మంద, నీ దయరా ఇంత మంద
మందు దేనికి? ఏం సాధిస్తారా మీరు మందు?
తెప్పిరా, ఇక్కడ రాకవేంద్రా. ఇప్పుడైతే ఒక కోటర్ తెప్పి, ఒక కోటర్ తెప్పిరా, నిర్వాడ వస్తాను, చెమటలు పుడతాయిరా.